Hi guys, coming to the అబ్బాయి బాబాయ్ episode. So ఈ ఎపిసోడ్లో అయితే నేను చాలా రోజులైంది మా వాడిని బయటకు తీసుకొచ్చి, సో మీ ఇలా షూట్ చేస్తున్నానో లేదో వాడు ఎంత ఎక్సైట్ అయ్యాడంటే అది పరిగెట్టి పారిపోతున్నాడు. సో చాలా రోజులు అయింది ఎగ్జామ్స్ కారణంగా నేను వాడిని అసలు పట్టించుకోవడం మానేసాను ఈ మధ్యన. కానీ గాయస్, పిల్లలకి నిజమైన వికాసం విజ్ఞానం కలగాలంటే మనం అప్పుడప్పుడు బయటకు తీసుకురావాలి. అండ్ మీకు తెలుసు కదా, వాడితో నా కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మేమిద్దరం ఇంకా ఎటు వెళ్ళినా సరే చాలా ఆనందంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటాం. ఇంకా వాడైతే ఇంకా నన్ను పక్కన పెట్టేసి వాడు మటుకు వాడు ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ చిన్న గమ్మత్తు ఏం జరిగిందంటే, వాడు చెయ్యి వదిలేసి ముందుకు వెళ్ళిపోయాడు. సో ఎత్తుక్కుంటున్నాడు అనమాట. నేను అప్పుడు మళ్ళీ ఎరా ఎరా అని పిలుస్తూ ఉంటే కానీ అది అటు ఇటు చూస్తున్నాడు తప్ప నేను ఎక్కడ ఉన్నాను అనేది అబ్జర్వ్ చేయలేదు. అండ్ అదిగో చూశాడు. చూసిన తర్వాత ఇంకేముంది, ఆడి మాట ఇంకా ఆడు ధైర్యంగా అక్కడ ఉండే చిన్న సిట్టింగ్ ఉన్నది కదా అది ఎక్కి, ఇంకా మా మా వాడికి డ్యాన్స్ అంటే పిచ్చే, ఎంత ఇది దొరికినా సరే అదిగో ఆడి స్టెప్పులు వాడి ఇది. ఇంకా ఆడితో ఎలా ఉంటుందంటే ఇంకా మనలాగే పడిపోయాడు, పట్టుకున్న ప్రయత్నం చేస్తా. సో ఫైనలీ ఏంటంటే వాడు బయటకు వస్తే చాలు ఎంజాయ్ చేయడానికే ఎక్కువ స్కోప్ ఉంటుంది. అండ్ గాయస్, మనం పిల్లల్ని ఎంత బాగా అర్థం చేసుకొని వాళ్ళకి అనుగుణంగా వాళ్ళు ఎటువంటి ప్లేస్లు ఇష్టపడతారు, ఎటువంటివి తింటారు, ఏం చేస్తారు అనేది తెలుసుకుంటూ వాళ్ళ అభిరుచికి తగ్గట్టుగా మనం వాళ్ళకి ఫ్రీడమ్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు అంటే ఏ విషయాన్నైనా చాలా ఆసక్తిగా నేర్చుకుంటారు. అండ్ నిజంగా చెప్తున్నాను, పిల్లలతో ఇట్టే కలిసిపోవడం అంటే నాకు చాలా సరదా. అండ్ నిజంగా అది చాలా బాగుంటుంది. వాళ్ళ ఒక ఫ్రెష్ థాట్స్ ఉంటాయి. వాళ్ళతో ప్రతి విషయం కూడా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే చాలా కొత్తగా అనిపిస్తుంటుంది. ఆ కొత్తదనం అంటే నాకు చాలా ఇష్టం. అండ్ నేను కూడా వాళ్ళతో పాటు చిన్న పిల్లల చిన్నపిల్లల కలిసిపోతూ ఉంటాను అనమాట. అది వేరే విషయం అనుకోండి. అండ్ ఈ వీడియో అయితే నేను అసలు అనుకోలేదు బయటకు తీసుకొస్తానని, బట్ చాలా రోజులైంది. వాడు ఏం చేశాడంటే ఇంటికి రాగానే, అంటే మార్కెట్కి వెళ్ళి ఇంటికి రాగానే వాడు నా చేయి పట్టుకొని పద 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 అని బయటికి తీసుకెళ్ళమంటే మరి నేను ఇంక ఏం చేయడానికి స్కోప్ లేకపోయింది. సో సరే చాలా రోజులు అయింది కదా మనం బయటికి తీసుకెళ్ళి, ఇంకా ఆడ ఆనందానికి అవధులు లేవండి, ఆకాశమే హద్దు అన్నట్టుగా అటు వెళ్ళిపోతున్నాడు ఇటు వెళ్ళిపోతున్నాడు. ఇంకా చెప్తున్నాను కదా, నాలుగు గోడల మధ్య ఉండే ఒక వ్యక్తిని నువ్వు అలాగా బయటికి తీసుకెళ్తే ఇంకా అది ఎలా ఉంటుంది. లైక్ అక్వేరియంలో ఉన్న చేపకి చెరువు సముద్రం పెద్ద ఫ్రీడమ్ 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 వచ్చినట్టు ఉంటుంది కదా. సో అదే విధంగా సో అడిగి అంతా కొత్తగా ఉంది, కొత్త ప్లేస్ కాబట్టి. సో అటు ఇటు నాకైతే ఇది రెగ్యులర్ ప్లేస్. సో వాడికి ఈ ప్లేస్ చూపించాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, బట్ టైం కుదరలేదు. ఈరోజు మార్నింగ్ కుదిరేసింది, సెట్ అయింది అలాగా. సో ఫైనలీ వాడైతే చాలా ఆనందిస్తున్నాడు. చూడండి, దాటడానికి ట్రై చేస్తున్నాడు, బట్ అక్కడ వాటర్ ఉండేసరికి ఆలోచిస్తున్నాడు. సో మనం ఇక్కడికి వచ్చి అప్పుడప్పుడు జిమ్ చేస్తుంటాం అన్నమాట. సో వాడు కూడా ట్రై చేస్తున్నాడు, ఎక్కుతున్నాడు. అండ్ ఈ ప్రాసెస్లో వాడికి కొంచెం హెల్ప్ చేసి వాడికి కూడా కండలు కాంతారావుని చేద్దామనేసి నేను మెల్లమెల్లగా కోచింగ్ ఇస్తాం అన్నమాట. సో వాడు ఎక్కాడు. సో ఇక్కడ కొంతమంది స్టాఫ్ వచ్చింది, రెనోవేషన్ ఏదో చేస్తున్నారు. సో వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటున్నారు. ఏమైనా అంటారేమో అనుకున్నాను, బట్ వాళ్ళు ఏమనలేదు. సో నేను ఇంక ఆడించడం స్టార్ట్ చేసాం అన్నమాట. నిజంగా కండలు కంతారావులాగా తయారవుతాడేమో అని చెప్పేసి. బేసికలీ మా వాడిది అథ్లెటిక్ బాడీ లాగే ఉంటుంది. అఫ్ కోర్స్ చిన్నపిల్లలు అందరూ అలాగే ఉంటారు, కానీ అదే చెప్తున్నాను కదా, చూడండి మా వాడు ఎలా చేస్తున్నాడు, హో హా హూ హా హూ హా. సో చాలా చాలా ఆనందంగా అనిపించింది. అండ్ వాడిని చూస్తుంటే నిజంగా హ్యాపీ అయిపోయాడు. సో వాడిని బాగా సిట్టింగ్ చేసి ఇలా కాదురా బాబు ఇలాగని చెప్పేసి ఆ చెయ్యి అటు పెట్టి ఈ చెయ్యి ఇటు పెట్టి, సో నేను కొంచెం వాడికి ఇప్పుడు మనకి జిమ్లో ట్రైనర్ ట్రైనర్ వేస్తుంటారు కదా, సో ఆ జిమ్ ట్రైనర్ లాగా నేను కొంచెం వాడి హ్యాండ్స్కి కొంచెం పుషప్ చేశాను అనమాట. సో ఆ విధంగా ఆలోచిస్తున్నాడు, ఏంటి ఇదంతా కొత్తగా ఉంది, కిందన స్క్వేర్స్ రెక్టాంగిల్స్ ఉన్నాయి, సైడ్కి ఎవరెవరో వస్తున్నారు, ఏదో చేస్తున్నారు. సో వాడి మైండ్లో అన్ని క్వశ్చన్ మార్క్సే, బట్ ఏదో చేసేద్దాం ఏదో చేసేద్దాం అని చెప్పేసి ఆలోచిస్తున్నాడు. సో అరే బాబు అటు కాదురా బాబు ఇది చూడు అని చెప్పేసి అరుస్తూనే ఉన్నాను. కానీ నిజంగా పిల్లలు మనం చెప్పింది వింటారండి, కానీ విన్నట్టు ఏదో రకంగా ఉంటారు. వింటే తెలిసిపోద్ది కదా అటు వెళ్ళనివ్వరు చేయనివ్వరు అనేసి. సో అటువంటి గమ్మత్తైన పనులు వీడు చాలా ఎక్కువ చేస్తాడండి. అండ్ అదిగా సో మనం లైట్గా జిమ్ ట్రైనర్ లాగా ఇస్తున్నాం అనమాట. మా వాడు మూమెంట్ వేస్తున్నాడు. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ వాడు కూడా అక్కడ ఉండే అట్మాస్ఫియర్కి అలవాటు అవుతున్నాడు. అండ్ బయటనంతా పొల్యూటెడ్గా ఉంటుందని పిల్లల్ని మా అన్నయ్యలు బయటకు తీసుకెళ్ళేవారు. సో నేనే వాళ్ళు లేని సమయంలో ఇలా బయటికి తీసుకొచ్చి, ఎందుకంటే నాకు ఒకటి తెలుసండి, పిల్లలకి బయటికి తీసుకొచ్చి నలుగురిని అదే నాలుగు దిక్కులు తిప్పితే వాళ్ళకి విజ్ఞానంతో పాటు వికాసం, మెయిన్ వికాసం అండి.
రా.
వికాసం ఉంటే విజ్ఞానం ఆటోమేటిక్గా వస్తుంది, విజ్ఞానంతో పాటు జ్ఞానం వస్తుంది. సో నాలెడ్జ్ is divine అంటారు కదా, సో ఇక్కడ knowledge is divide అంట అంటాను, మీరేమంటారు?
Run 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 run. I I I
సో వీడు ఇంకా ఆడుకొని ఆడుకొని ఇంకా పరిగెట్టడం స్టార్ట్ చేశాడు. నేను ఇంకా కొంచెం లెంత్ చూపిద్దాం అనుకున్నాను, బట్ వీడికి స్టెప్స్ ఎక్కడం దిగడం అంటే చాలా సరదా. బట్ ఇందాక చూశారు కదా స్టార్టింగ్లో ఎక్కేసాం, ఇప్పుడు దిగడానికి ఆలోచిస్తున్నారు, ఎందుకంటే లెందీ స్టెప్స్ అన్నమాట. ఈ లెందీ స్టెప్స్ అండ్ వైడ్ రేంజ్లో ఉన్నాయి. సో ఆలోచిస్తున్నాడు, ఏంటి ఇది ఒక పెద్ద టాస్క్లా ఉంది, ఏంటి మా అబ్బాయి ఎలా చేశాడు, ఇక్కడ తీసుకొచ్చాడు, ఏంటి ఎత్తుకొని తీసుకెళ్తాడా లేకపోతే నేనే దిగాలా అని పెద్ద టాస్క్ అండి.
Come on, get on.
సో సో వాడు చూస్తున్నాడు, నేను చూస్తున్నాను ఏం చేస్తాడా ఈడు ఈసారి అనేసి.
దిగాడు.
సో ఫైనలీ వాడు డిసైడ్ అయిపోయాడు దిగేద్దాం అనేసి.
కమాన్ మోను,
సో అంతగా ఆలోచిస్తున్నాడు కదా, మనం కూడా కొంచెం చేపట్టుకుని హెల్ప్ చేద్దాం అనేసి అనుకున్నాను.
అటు వెళ్దామా? రా ఇటురా. Run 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 run.
but ఇక్కడ ఎవరో Birthday party చేసుకుంటున్నారు, అటు వెళ్దాం వాళ్ళతో స్పెండ్ చేద్దాం అనేసి అనుకుంటుంటే ఈడు అటు ఇటు పరిగెడుతున్నాడు.
అయ్ అయ్ పట్టు.
అంత అరిచిన ఇంకా వాడు ఎంత ఎక్సైటెడ్ అంటే నన్ను పరిగెట్టించడం వాడు పనిగా పెట్టుకుంటుంటాడు. ఆ బుడి బుడి నడకలు వేసుకొని బోసి నవ్వు నవ్వుకొని ఇంకా సూపర్.
అరే పట్టుకో పట్టుకో పట్టు
నేనైతే వాడితో ప్రతి అంటే ఎవ్రీ మినిట్ అవసరంగా ఎంజాయ్ చేస్తున్నాను. సో
పట్టుకో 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 పట్టుకో.
నాకు మొన్న ఒకసారి ఒక గార్డెన్కి తీసుకెళ్ళాను, అక్కడ చాలా బాగా ఆడుకున్నాడు. సో దాంతోపాటు ఇదైతే ఒక పక్క పాండ్ ఉంటుంది, ఒక పక్క హైవే ఉంటుంది. సో ఆసమ్గా ఉంటుంది ప్లేస్ లొకేషన్. అండ్ వాకింగ్కి ఇది బెస్ట్ ప్లేస్.
పద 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 పద
విజయనగరంలో అజంతా గార్డెన్స్ అంటే ఒక ఏ ఫేమ్ ఉంటుంది అండ్ చాలామంది వస్తున్నారు.
పద.
సో బాగుంటుంది, స్ట్రెంత్ ఎక్కువ ఉంటుంది, అటు ఇటు వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు. సో సో ప్రొటెక్టివ్గా కూడా ఉంటుందని చెప్పేసి నేను ఇక్కడ ఇంత దూరం తీసుకొచ్చాను.
సరే ఇంటికి వెళ్ళిపోతుందా? ఏంటండి తాటి చెట్టు కొబ్బరి చెట్టు?
సో
ఓ అక్కడ ఉన్నాయా?
వాడైతే ఫైనల్గా సో చాలాసేపు అయింది మేము వచ్చి, అందుకని చెప్పేసి నేనేం చేశానంటే ఇంకా ఎండ కూడా ఎక్కువ అవుతుంది కదా కందిపోతాడని చెప్పేసి, వాళ్ళు ముట్టుకుంటే దాగడిపోతాడండి.
కంప్లీటెడ్ అయిపోతున్నా.
సో అందుకని చెప్పేసి నేను మళ్ళీ రిటర్న్ తీసుకెళ్తున్నాను.
బాగా ఎంజాయ్ చేశాడు.
వాడి స్టెప్స్ కూడా వన్ టు టెన్ వరకు కౌంట్ చేస్తాడు.
అమ్మో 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 అమ్మో.
అండ్ ప్రతిదీ అంతేనండి, ప్రతి దాంట్లో ఏదో ఒకటి ఆడుకుంటూ ఉంటే దాన్ని రిమైండ్ చేసుకుంటూ ఉంటే మన లోకంలోనే ఉంటాడు, కానీ వాడు వేరేగా థింక్ చేస్తూ ఉంటాడు.
వీడు జనరల్గా ఇప్పుడు బయటకు రాడు, సో అందుకే అలా తడబడుతుంది. ఏయ్ ఏయ్ ఇటు అమ్మా. Two three four
కంప్లీట్గా వాడు ఒక encyclopaedia అయిపోయాడండి నాకు. చిన్నపిల్లలు నిజంగా ఫస్ట్ ఆప్షన్ తెలియదు
five six seven
అని నిజంగా అది మనం appreciate చేయాలండి.
నిజానికి చెప్తున్నాను గాయస్, పిల్లల్ని
Eight, nine, ten.
ఈ పీరియడ్ అంటే ఒక two to five years period అనేది చాలా క్రూషియల్ అండి.
So అది so మావాడు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు.
సో అలాంటప్పుడు పిల్లలతో ఎక్కువ స్పెండ్ చేయాలి, ఒక పేరెంటల్ టచ్.
పిల్లల్ని ఆడించడం ఒక ఆర్ట్ అండి బాబు నిజంగా.
అండ్ అలాగే చాలామంది పడుకోబెట్టడం, వాళ్ళు బాగా అలసిపోయిన తర్వాత ఏదో పడుకుంటే వాళ్ళు కాదు, మనం అంటూ ఒక స్పెషల్ care తీసుకొని వాళ్ళకి నిరంతరం పేరెంటల్ touch అంటే మన హ్యూమన్ టచ్ అనేది పిల్లలకి ఇస్తూ ఉంటే వాళ్ళ growth అనేది చాలా వేగంగా ఇంప్రూవ్ అవుతుంది.
అలా అయితే నేను పిహెచ్డీ పిహెచ్డీలు చేస్తున్నాడు. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. Okay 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 దా మనం వెళ్ళిపోదామా? ఓకే ఓకే గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి please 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 please.
గైస్, మీకు ఇలాంటి వ్లాగ్స్ చాలా చాలా రావాలి అంటే నా వీడియో మీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please please subscribe.